నమస్తే అండి, నా పేరు నాగబాబు, కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నా. ఈవేళ మాట్లాడే మాట, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని మొదలుపెట్టిన తర్వాత, అంటే ఎప్పటి నుంచో హిందూ ధర్మం ఉంది, ఈవేళ కొత్తగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం కాదు, కానీ అసలు ఏం జరుగుతుంది, హిందూ ధర్మం, ఇతర మతాలు బేరీజు, మనం ఏం చేయాలి, ఎందుకు వెనకబడుతున్నామా అన్న విషయం మీద మీకు చెప్తున్నా. సముద్రుడికి పౌర్ణమికి పోటు వస్తుంది, అమావాస్యకి పాటు వస్తుంది అని చెప్పి లెక్కలేసుకున్నది ఏం కాదు కదా, అది ప్రకృతి. భగవంతుడు ఉన్నాడు అని అంటానికి అదే కారణం. పైన భగవంతుడు ఉన్నాడు అంటాకి మనం ఏమీ స్విచ్ వేయి స్విచ్ నొక్కట్లేదు కదా. పౌర్ణమికి ముందుకు రావాలా, అమావాస్యకి వెనక్కి వెళ్ళాలా అని. అలాగే ఉదయం ఐదున్నర ఆరు గంటల మధ్యలో సూర్యుడు ఉదయించాలా, సాయంకాలం ఆరు గంటలకి చంద్రుడు రావాలా అని మనమే స్విచ్లు నొక్కట్లేదు కదా. ఇవంతా కూడా మనం నమ్మినా నమ్మకపోయినా సృష్టిలో ఉన్న ప్రతి వ్యక్తి వారి వారి మతాలను అయినా వారు భక్తితో కొలుచుకొని వాళ్ళు చేస్తుంటారు. ఇక మన మతం వరకు నేను మాట్లాడుతున్నా. చాలామంది అంటే నేను చెప్పేది కరెక్ట్గా వినండి, ఎక్కడ వెనకబడుతున్నాం, దీన్ని మనం ఏ విధంగా సరి చేసుకోవాలి అన్న ఆలోచనతో శివమాల వేసుకోవటం వల్ల ఒక భక్తి భావంతో ఒక మాట చెప్పాలని అనిపించి నాకు మీకు చెప్తున్నాను. ఒక నలభై ఏళ్ళ క్రితం, అంటే ముప్పై నలభై ఏళ్ళ క్రితం తీసుకుంటే గ్రామాల్లో అప్పటికి సెల్ ఫోన్ కల్చర్ లేదు మన దగ్గర. దానివల్ల ఏంటంటే అమ్మమ్మ గుడికి వెళ్తే కూతుళ్ళు మనవలు వెళ్ళేవారు. అంటే తల్లి కూడా సెంగట్టుకుని పాసిముఖంతో పోవటమే గుడికి. ఆవిడ శుభ్రంగా ప్రదక్షిణాలు ఏవో చేసుకుని భక్తిభావం తిరిగి కూడా అమ్మ కూడా వచ్చేసేవాడు. అది తోడు అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఒక విధమైన ఆ కల్చర్ ఉండటం వల్లే ఈవేళ మనం ఈ మాలేసుకున్న ఇదన్నా దానికి ఆధారం. అలాగే పెద్దలు ఆ రామాలయంలోనూ, ఈ కృష్ణాలయంలోనూ, ఆ విష్ణాలయంలోనూ కూర్చుని నాలుగు మంచి ముక్కలు మాట్లాడుకునేవారు. అవి ఇంటికి వచ్చి భార్య బిడ్డలకు చెప్పుకునేవారు. ఆ విధంగా మన జీవన సమాజం ఆ వేళ రెండు వందల రూపాయలు జీతగాడు సంపాదిస్తున్నా కూడా పెళ్లి చేస్తే ఏడాది తిరగకుండా బిడ్డ పుట్టాడని చెప్పి గొప్పగా చెప్పుకునేవారు.
ఓ మూడేళ్ళకి బిడ్డ పుట్టకపోతే ఆడ ఆడ మన ఆడబిడ్డలో మన సోదరీమణులు పలానా నాగబాబు గారి కోడలు ఇంకా పుట్టలేదంట, ఆ సుబ్బారావు గారి కొడుక్కి మొన్నే పుట్టేయడు అని చెప్పు చెప్పుకునేవారు. అంటే ఏంటంటే మనకు అప్పుడు వేరే ఆలోచన లేదు. కష్టపడి పని చేసుకోవడం, ఇంటికి రావడం, భోంచేయటం, ఆ యొక్క భార్యతో ఆ గడుపుకోవడం, అదొక జీవితం మనకి. కానీ ఈ గత ముప్పై ఏళ్ళ తర్వాత నుంచి ఆధునిక పోకడలో అడుగు పెడుతున్నాం. అంటే ప్రపంచంతో పాటు మనము పరిగెట్టాలి కదా అని. అది ఏ స్థాయికి వెళ్ళిపోయామంటే బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయటం, వాళ్ళ బిడ్డలు పుట్టిన బిడ్డలు ఎదుటి వాళ్ళని చూసి మా బిడ్డలు ఎదగాలని ఎల్కేజీ దగ్గర నుంచి నూరుడే నూరుడు నూరుడే నూరుడు, ఈ నూరుడు ఎక్కడి దాకా పోతుందంటే ఆడు ఓ పీజీ దాకా నూరించేసాక అక్కడి నుంచి ప్రపంచంతో పరిగెట్టాలరా అని చెప్పి ఆ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూస్ ద్వారా ఆడికి తెలియని ప్రదేశాలకి తోసేయడమే ఉన్నాయి. దాంతో వాళ్ళు కొత్త ప్రపంచం అంటే ఇప్పటిదాకా పుట్టిన ప్రపంచం వేరు, చదివిన ప్రపంచం వేరు, ఒకేసారి వాళ్ళని రెక్కలు వచ్చే విధంగా వాళ్ళకి అక్కడికి వెళ్ళాక ఆ యొక్క జీ దేశం యొక్క అలవాట్లు కానీ ఆ రాష్ట్రం యొక్క అలవాట్లు కానీ డబ్బులు ఎక్కువ అవడంతో రకరకాల ఎంజాయ్మెంట్లతో తయారవుతున్నారు. ఆ ఆ పరిస్థితుల్లో ఈ తల్లిదండ్రులు బిడ్డలు తోయటంలో దేవుడు మర్చిపోయారు, పిల్లలకు అలవాటు చేయటం మర్చిపోయారు, సమయం వయసు వచ్చేస్తుంది, పాతికేళ్ళు అవుతుంది, పెళ్ళిళ్ళు చేయటం మర్చిపోతున్నారు. ఏ అంటే సెటిల్ అవ్వాలి నాన్న అంటాడు బిడ్డ, కూతురు నాన్న సెటిల్ అవ్వాలంటారు. ఈ సెటిల్ అవ్వడం అనేది అర్థం ఏంటో నాకైతే ఈవేళకి అర్థం కాదు. కూలివాడి కొడుకు సెటిల్ అవ్వాలి నాన్న అంటాడు, కుబేరుడి కొడుకు సెటిల్ అవ్వాలి నాన్న అంటాడు. మరి వీళ్ళని కన్న అమ్మ బాబుకి ఆ వేళ ఈ సెటిల్ అవ్వాలన్న విషయం తెలదేమో పాపం. ఆ నాన్న పెళ్లి చేయగానే పెళ్లి చేసుకుని వా జీవితంతో గడుపుతూ ఓ ఇద్దరు బిడ్డలు కానీ వీళ్ళేదో ఆ బిడ్డలు చదివించుకుని కార్యక్రమంలో రాముడో దేవుడో అంటూ గడిపేవారు. హిందూ ధర్మాన్ని ఎందుకు చెప్తున్నానంటే మన చేజేతులా మన యొక్క ఆలోచన సరళిలో ప్రపంచంతో పోటీ పడాలన్న ఆశతో ధర్మం మనం మర్చిపోతూ వచ్చేస్తున్నాం హిందూ ధర్మాన్ని. అలాగే ఇతర మతాలను తీసుకోండి, ప్రతి ఆదివారం క్రిస్టియన్ సోదరుడు కానీ సోదరు కానీ బిడ్డలతో సహా బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్తారు.
నిక్కచ్చిగా వెళ్తారు, ఆ ప్రార్థన వింటారు, వస్తారు, వారికి ఉండి డ్రెస్ కోడ్ కూడా వాడతారు. అలాగే ముస్లిం సోదరులు ఉన్నారు, ఆ రంజాన్ నలభై రోజులు నిక్కచ్చిగా ఆ దేవుణ్ణి కొలుస్తారు. టైంకి నడి రోడ్డు మీదన్నా వాడు ప్రార్థన చేసుకుంటారు. అంటే ఒక సిస్టమేటిక్గా వాళ్ళు ఏ రోజు కూడా ప్రపంచం ఇంత పరిగెడుతున్నా కూడా వాళ్ళ యొక్క ఐక్యత కానీ, వాళ్ళ మతం యొక్క గొప్పదనం వాళ్ళ పిల్లలకు పంపి అందించడంలో కానీ వాళ్ళు సక్సెస్ అయ్యారు. మనం ఫెయిల్ అయ్యాం పూర్తిగా. ఇది నగ్న సత్యం. దేశ దేశాల వాళ్ళందరూ కూడా హిందూ ధర్మం గొప్పది అని చెప్పి ఆడబిడ్డలు వచ్చి మనకు అమెరికాలో వీళ్ళు ఆ కంట్రీ ఈ కంట్రీ చీరలు కట్టుకుని మనం గొప్పగా చేస్తుంటే మనం ఏ స్థాయికి వెళ్ళామో నా నోటితో నేను చెప్పకూడదు, మీకే తెలుసు. దీనికి కారణం కూడా ఉంది. ఒకప్పుడు మన ముఖ్యమంత్రి, ఇప్పుడు నేటి ముఖ్యమంత్రి ఒకప్పుడు ఒక బిడ్డ చాలు అన్నారు. ఇప్పుడు అదే ముఖ్యమంత్రి నలుగురు బిడ్డలు ఉండాలి అంటున్నారు. కారణం ఏంటి? కారణం ఏంటట? నిన్న కాక మొన్న ఆయన తమ్ముడు కొడుకు పెళ్ళికి వెళ్ళారు. కుటుంబ సాంప్రదాయం అంటే తమ్ముడు పోయారు, ఆయన సంవత్సరికం అయింది, తమ్ముడు కొడుకు పెళ్లి చేశారు. అంటే సాంప్రదాయాన్ని పరోక్షంగా ఒరే మన కుటుంబ వ్యవస్థ కలిసి ఉండాలిరా అని చీపిచ్చాడు ఆయన. చాలామందికి అర్థం కావట్లేదు. ఈవేళ హిందువుల్లో కుటుంబాలు న్యూక్లియర్ అయిపోయి, అంటే పూర్వం అన్నదమ్ములు, చిన్నాన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, అత్తలు, మేనత్తలు, బావలు ఒక పండుగ వస్తే కలిసేవారు. ఈవేళ ఏమయ్యాం మనం? మీ గుండెల మీద చేసుకుని ఆలోచించండి. నేను నేను నేనే, ఇంకా మళ్ళీ మాలేదు. ఇంకా రేపు వీడి కష్టం వస్తే దిక్కేవాడండి. ఒకడే పెట్టిన కంటే చాలంటున్నారు. ఆడికి కష్టం వస్తే చూసేవాడు ఎవడో. నీ కష్టం వస్తే నీ బాబో, నీ బులిబాబో, తమ్ముడు కొడుకో ఈడో ఆడో వస్తాడు. నీ బిడ్డ కష్టం వస్తే నువ్వు పోయే దిక్కేటి? అంటే మనం ఏ విధంగా తయారవుతున్నాం? మన బిడ్డలకి మనం ఏమి సంస్కృతి నేర్పుతున్నాం? మనం ఏమి భావజాలం అప్పచెప్తున్నాం? పూర్వం ఇంటికి వెళ్తే ప్రతి ఇంటికి పండగ టైంలో వినాయక చవితి దగ్గర నుంచి అప్ టు జాన్యువరి దాకా ఇంటి ముందు ఏ నెలకా నెల ఆ కార్యక్రమాలు చేసేవారు, పచ్చని ముగ్గేసేవారు. పండగ వచ్చిందంటే ప్రతి ఇంటి ముందు ముగ్గే. సాయంకాలం అయితే ముగ్గేసేవారు, పొద్దునైతే ముగ్గేసుకునేవారు, దీపం పెట్టుకుంటారు. ఆ దీపం అంటే ఏంటో వీళ్ళకి తెలుసు, నేటి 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 వ్యక్తులకి దీపం అంటే ఏంటో కూడా తెలియదు. దయచేసి హిందువులారా, మన ధర్మాన్ని మనం కాపాడదాం. మనకు అదృష్టం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎందరో వేద పండితులు ఉన్నారు.
ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. హిందూ ధర్మాన్ని ఎలాగైతే క్రిస్టియన్ మతాన్ని చర్చిలో వాడు శుభ్రంగా సాక్ష్యం చెప్తాడో, మనం కూడా మన మతాన్ని ప్రమోట్ చేసుకుని పరిస్థితి ఏర్పడింది. అది నిన్న ఉమెన్ క్రికెట్లో కళ్ళారా చూసాం. ఆ క్రిస్టియన్ పాస్టర్ గారు కూతురు అని చెప్పి ఆ అమ్మాయి వేరే లెవెల్లో పబ్లిసిటీ చేస్తున్నారు. తక్కిన హిందూ బిడ్డలు పబ్లిసిటీ చేస్తున్నారా అంటే ఏంటంటే మనకి ఏది పబ్లిసిటీ చేసుకోం, అంత దేవుడు ఉన్నాళ్లే అనుకుంటాం. ఆస ఆ యొక్క పబ్లిసిటీ చేసిన సమయం ఆసన్నమైనది. కాబట్టి గ్రామ గ్రామాల నుంచి మనం హిందూ ధర్మాన్ని పెంచుకుని ఉందామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇతర మతాలు ఎలాగైతే వెళ్ళారో మీరు కూడా మారి ఈ కార్తీక మాసం కానీ వచ్చే మాసం కానీ పండగ వరకు పిల్లలు కాస్త నేర్పండి. ఇది సాంప్రదాయం. మన తాతలు ఎలా ఉండేవారు, మన అమ్మ బాబు ఎలా ఉండేవారు, మేము ఇలాగ ఉంటున్నాం. రేపు మీ కల్చర్ ఇలా మారకపోతే కుక్కల వలె మన బ్రతుకులైపోతాయి. దయచేసి మనం మన మతాన్ని కాపాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాగబాబు.